జగన్ బద్దకమే కూటమికి శ్రీరామరక్ష. జగన్ గోల చేసే లోపే సర్దుకుంటున్న కూటమి. అన్యాయంపై ప్రశ్నించే లోపే దిద్దుబాటు చర్యలు. వైసీపీకి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వని ప్రభుత్వం. పొగాకు రైతుకు గిట్టుబాటు ధర లభించక సతమతమవుతున్న వేళ జగన్ పోరాటానికి పిలుపునిచ్చారు. కానీ అదే సమయంలో కేంద్ర మంత్రినే పిలిపించి పొగాకు బోర్డు తరపున ఇంకాస్త ఎక్కువ ధర ఇచ్చి కొనాలంటూ కోరారు సీఎం చంద్రబాబు. ఆ తర్వాత మామిడిని రోడ్లపై పారబోయాల్సిన పరిస్థితి. అప్పుడు కూడా వైఎస్ జగన్ మామిడి రైతుకు అండగా వచ్చారు. జగన్ వస్తున్నారని తెలిసి మామిడి మద్దతు ధరను పెంచారు. యూరియా కొరతపై ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ఆందోళనలు పిలుపునిచ్చింది. బట్ ప్రభుత్వం మాత్రం యూరియాను తగ్గించి వాడితే బస్తాకు 800 రూపాయలు ఇస్తామని ప్రకటించారు. జగన్ కదిలితే ప్రభుత్వం స్పందిస్తుందని తెలిసినా చేతగాని వాడిలా తాడేపల్లి, బెంగళూరులోనే ఉంటున్నారు. ఇప్పటికైనా ప్రజా సమస్యలపై పోరాటానికి దిగాలని వైసీపీని ప్రశ్నిస్తోంది భారత చైతన్య యువజన పార్టీ.